చిరుతపులి దాడిలో లేగదూడ మృతితో గ్రామంలోని ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఈ ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఇల్లంతకుంట మండలంలోని వెల్జిపూర్లో చోటు చేసుకుంది. గ్రామంలో గతంలో కూడా పలువురు రైతులకు చెందిన పశువులపై చిరుతపులి దాడి చేసి చంపేసిందని గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా బొల్లారం పరశురాములు మాట్లాడుతూ గాజా కంపెనీ దగ్గరలో ఉన్న వ్యవసాయ పొలం వద్ద రాత్రి కట్టేసి ఉన్న దూడపై చిరుతపులి దాడి చేసి చంపిందన్నారు. దీంతో అటవీశాఖ అధికారులకు సమాచారాన్ని అందించామన్నారు. అటవీశాఖ తగు చర్యలు తీసుకోవాలని, గ్రామస్తులు భయాందోళనకు గురికాకుండా చూడాలని కోరినట్టు తెలిపారు. జిల్లా అటవీశాఖ అధికారిని భూలక్ష్మి సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించి చిరుతపులి దాడి కాదని, ఇది ఇతర అడవి జంతువు దాడిలా ఉందని పూర్తిగా పరిశీలించిన తర్వాత వివరాలు వెల్లడిస్తామని చెప్పారు.
మాది ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం. నా పేరు బొల్లారం పరశురాము. మా లేగదూడను ఎప్పటిలాగానే కట్టేసిపోయిన 2 సంవత్సరాల లేగదూడ తెల్లారి వచ్చేసరికి మొత్తం చనిపోయి మొత్తం కలేబరం అట్లా ఉన్నది. ఇది ఏందని అడుగులు చూస్తే మొత్తం చిరుతపులి అడుగులు లెక్కున్నాయి. వెంటనే స్పందించి అటవీ శాఖ అధికారులకు ఫోన్ చేయడం జరిగింది. ఇంతకు ముందు లాగానే 6 నెలల క్రితం 4-5 లేగదూడను సుధా చంపింది. దానికి అధికారులు ఎలాంటి స్పందన చేయలేదు. మరి ఇప్పుడైనా తగు జాగ్రత్తలు, ఊరు దగ్గరనే ఉన్నది, జనసందోహం, జనం పొలాల కాడికి పోవడానికి భయపడుతున్నారు రైతులు. దాన్ని దృష్టి పెట్టి అధికారులు జర తొందరగా స్పందించి మాకు ఈ చిరుతపులి బారి నుంచి రక్షించాలని కోరుతున్నాం.